దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య దివ్యనామములో మీ అందరికీ నా యొక్క శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి 121వ కీర్తన 3వ వచనాన్ని చదువుకుందాం. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. హల్లెలూయా. ఇలాంటి వాక్యాలు మనకి ధైర్యాన్ని, కొండంత బలాన్ని ఇస్తాయి. మనకు నచ్చిన వాక్యాలను ఫ్రేమ్ కట్టించుకుని ఇంట్లో తగిలించుకుంటాం. మన వ్యక్తిత్వంతో సంబంధం లేకుండా దేవుడంటే భయం, భక్తి, విశ్వాసం లేకపోయినా వాక్యాన్ని ఫ్రేమ్ కట్టించుకొని తగిలించుకుంటారు. మనకు నచ్చిన వాక్యాన్ని బట్టి అందులో వ్రాయబడిన ప్రకారం దేవుడు మనకు చేస్తాడు అని గుడ్డిగా నమ్ముతాం. అలా అనుకోవడం ఎంత అవివేకం. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని బైబిల్ చెప్తా ఉంది. చాలా మంది బైబిల్ ప్రతిదినం చదవరు, వాక్యం ధ్యానం చేయరు. క్రైస్తవులుగా పుట్టిన వారు బైబిల్ మొత్తం ఒక్కసారి కూడా పూర్తిగా చదివి ఉండరు. ఒక్కసారి కూడా పూర్తిగా బైబిల్ మొత్తం ఒక్కసారి కూడా పూర్తిగా చదవని వారు తమకిష్టమైన వాక్యాల ప్రకారం వారి జీవితం ఉండాలని కోరుకుంటే మరి అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఏదన్నా ఉందా? దేవుని ఇష్ట ప్రకారం కాకుండా తనకిష్టమైన జీవితం జీవించేటప్పుడు బైబిల్లో వ్రాయబడిన ఆశీర్వాద వచనాలు మనకు వర్తించవు. ఒకవేళ బైబిల్లో ఉన్న ఆశీర్వాదాలన్నీ మనకు వర్తించాయి, మంచిది, నిజమే అది. అయితే ఆశీర్వాదాలన్నీ మనకు వర్తించినప్పుడు, మన కొరకని నమ్మినప్పుడు, మరి బైబిల్లో ఉన్న శాపము, కీడు మనుషులకు వర్తిస్తాయి కదా. మరి మనం ఏం చేస్తే మనకు ఆశీర్వాద వచనాలు, శాప వచనాలు వర్తిస్తాయో బైబిల్ చదవకపోతే మనకు తెలియదు. చాలా మంది బైబిల్ క్షుణ్ణంగా చదవకుండా, అర్థం చేసుకోకుండా, ధ్యానించకుండా ఎవరో ఏదో చెప్తే, లేకపోతే ఎక్కడో వ్రాసింది చదువో తమకు అన్వయించుకుంటే అది దేవునికి ఏం సంబంధం ఉండదు. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 27వ వచనంలో యెహోవా ఐగుప్తు పుంటి చేతను, మూల వ్యాధి చేతను, కుష్టు చేతను, గజ్జి చేతను నిన్ను బాధించును, నీవు వాటిని పోగొట్టుకొన జాలకుందువు అని వ్రాయబడింది. దేని బిడ్డలారా, ఇలాంటి వాక్యాన్ని ఎవరైనా ఫ్రేమ్ కట్టించుకుని ఇంట్లో తగిలించుకుంటారా? ఎక్కడన్నా చూసారా? నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అన్న వాక్యమే గుర్తొస్తుంది కదా. కాబట్టి మనుషులు జీవించే విధానాన్ని బట్టి, దేవుని యందు వారికున్న భయభక్తులు, విశ్వాసం బట్టి దేవుడు వారికి ఏమి చెయ్యాలో అది చేస్తాడే తప్ప, మనకు నచ్చిన మంచి వాక్యాలు ఇంట్లో తగిలించుకుంటేనో, ఒకవేళ జేబులో పెట్టుకుంటేనో ఆ ఆశీర్వాదాలు మనకు రావు. దేవుడు కూడా చెయ్యడు. దేవుడు మనల్ని కాపాడాలంటే ఏమి చెయ్యాలో బైబిల్లో చక్కగా వ్రాయబడింది. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం మొదటి వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల అని 14 వచనం వరకు ఆయన ఆశీర్వాదాలను గురించి వివరించబడింది. 15వ వచనం నుండి నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను, కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఎలాంటి శాపాలు వస్తాయో 68వ వచనం వరకు వివరించబడింది. దేవుని బిడ్డలారా, దేవుని మాట విని ఆయన బిడ్డలుగా జీవించినప్పుడే దేవుని కాపుదల మనకు ఉంటుంది. అంతేగాని వాక్యాలు ఫ్రేమ్ కట్టించుకుని ఇంట్లో తగిలించుకున్నంత మాత్రాన దేవుని ఆశీర్వాదాలు మనకు రావు. మనం దేవునికి ఇష్టంగా జీవించకపోతే మనం ఎంచుకున్న వాక్యాలు అలంకారప్రాయముగానే మిగిలిపోతాయి తప్ప మనం కాపాడబడము. దేవుణ్ణి ప్రేమించి ఆయనకి ఇష్టమైన జీవితం జీవించడానికి నీవు సిద్ధమేనా? ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ కాపుదలలో మేము ఉండుటకు నీ మాట విని నీ ఆజ్ఞల ప్రకారం జీవించడానికి నీ కృప దయచేయి ప్రభువా అని ఆ యేసయ్యను అడిగి వాక్యానుసారంగా జీవిద్దాం. యేసయ్య నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమెన్.